దేవుని నామంలో ఏదైనా ఒక పనికి పూనుకున్నప్పుడు, సువార్త కరపత్రాలు ఇవ్వడానికైనా, సేవ చేయడానికైనా, సత్యదర్శన పుస్తకాలు పంచడానికైనా, ఏదైనా దేవుని నామంలో ఒక పని చేయడానికి, సేవ చేయడానికి నువ్వు బయలుదేరితే ముందు దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? మొదట శక్తితో నింపబడండి, శక్తితో నింపబడండి. అపవాది తంత్రాలను ఎరిగి ఉండి వివేచన కలిగి వాటిని తిరిగి దెబ్బ కొట్టడానికి కావలసిన పరిశుద్ధాత్మ జ్ఞానం, దేవుని ఆత్మ జ్ఞాన వివేచనలకు ఆధారమగు ఆత్మ. నిజంగా ఆయన సహాయం లేకపోతే నేను ఎప్పుడో హుష్పటాక్. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడే వెనకడుగేయొద్దు, కుట్ర జరుగుతుంది, ధైర్యంగా ముందుకెళ్ళు, నేను నీకు తోడై ఉన్నా, నా నామమును బట్టి నువ్వు చేయొచ్చు పో. ఎన్నోసార్లు ఇక నా స్టోరీలు బోల్డ్ అన్నీ ఉన్నాయి చెప్పడానికి, తెల్లారిద్ది. మళ్ళీ మీ నడుములు ఇప్పటికే చాలా వరకు పాపం నీకేం నువ్వు నిలబడ్డావు, మేము నిలబడదురు కానీ మీరు కూడా. నెంబర్ వన్, శక్తి పొందుకోవాలి. నెంబర్ టూ, అప్పుడు యుద్ధానికి వెళ్ళాలి. కొంతమంది అది గ్రహించలా, విచ్ఛిన్నం చేస్తాయి. ఎందుకంటే నువ్వు డైరెక్ట్గా సేవ కంటే ఆడికి వెళ్తున్నావు తెలుసా? కత్తి ఒకటి తీసుకొని దయ్యాల కోటలోకి వెళ్తున్నావు. నువ్వు అనుకుంటా ఏదో ఊర్లోకి వెళ్తున్నాను, పట్టణంలోకి వెళ్తున్నాను, పల్లెలోకి వెళ్తున్నాను, ఆడికి కాదు నాయన, డైరెక్ట్గా దయ్యాల కోటలోకి వెళ్తున్నావు. ఏమాత్రం కాస్త మంపుకున్నావు అనుకో, నీ సేవ ఏమో కానీ నీ మంపు వదిలించి పంపిస్తాయి. దేవునికి స్తోత్రం. ఎట్లా పెడతాయో చిచ్చు అర్థం కాదు. మన బలహీనత లిస్టు మన దగ్గర ఉండదు, వాటి దగ్గర ఉంటుంది. మన వీక్నెస్లు ఏంటో, వీక్ పాయింట్స్ ఏంటో. అందుకే సరిగ్గా సిద్ధపడి యుద్ధరంగానికి వెళ్ళాలి. సిద్ధపడకపోతే దెబ్బ కొట్టే ఛాన్స్ ఉంది. అయినా ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ అలా డ్యామేజ్ అయి ఉంటే don't worry, ఇప్పుడు యేసునామాన్ని ఎత్తి ప్రార్థన చేయండి. జనాలకు పట్టిన దెయ్యాలు వదులుతాయి. చెయ్యి, యేసునామాన్ని ఎత్తి ఆ దయ్యములను బంధించి, ఆ దురాత్మలను బంధించి, నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే దయ్యాలు, కాపురాల్ని కూల్చడానికి ప్రయోగించినటువంటి దయ్యాలు, జీవితాలను నాశనం చేయడానికి నీ మీదకి వచ్చిన దురాత్మలు, నీ ఫ్యామిలీని చిన్నాభిన్నం చేయడానికి వచ్చిన పవిత్రాత్మల్ని బంధించడానికి నీవు యేసునామాన్ని ఎత్తి దేవుని వాక్య ఖడ్గాన్ని ధరించి ప్రార్థించు, గద్దించు, బంధించు. యేసునామములో విడుదల. ఆమేన్. రోగముల నుండి కూడా విడుదల యేసునామంలో, సాతాను బంధకాల్లోంచి విడుదల యేసునామంలో, మాంత్రిక శక్తుల ప్రయోగం నుంచి విడుదల యేసునామంలో. యాకోబుల మంత్రం లేదు, ఉన్న మంత్రాలన్నిటికీ ఒకటే సుత్తి దెబ్బ, ఏసునామం. వాడు వంద చేసుకొని గాక ఈ నామాన్ని మోకాళ్ళుని వదిలేవా అంతే, వచ్చిన దయ్యాలన్నీ రిటర్న్ పోవాల్సిందే, వాడి మొహం పగలాల్సిందే. కానీ ఎంత చెప్పినా కొంతమందికి విశ్వాసం ఉండదే. నా దగ్గరికి వచ్చి వాటిని హైలైట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అది గట్టి ప్రయోగం జరిగిందంటన్నయ్యా, నాకు మామూలు ప్రయోగం గట్టి ప్రయోగం జరిగింది అంటే ఖచ్చితంగా పోతావనే అంటాను నేను. అనే కదా అన్నయ్య అంటారంటే అంటే పోతావు పో అంట. ఇప్పుడు ఇడి ఒకటి మెంటలోలాగా ఉన్నాడు, నేను సమాధానం చెబుతావు నువ్వు ఎట్నే పోతావు పో అంటావు ఏందన్నయ్య. మరి లేకపోతే నువ్వు నా దగ్గరకు వచ్చి దెయ్యం అంతా దెయ్యం ఇంత దెయ్యం గొప్పదని అంటే ఎట్లా? దెయ్యం బలమైందే కావచ్చు, కానీ అంతకంటే బలవంతుడు ఒకడు ఉన్నాడు నాకు. ఆయన నామమును బట్టి ఆజ్ఞాపించు, నేను కూడా ఆజ్ఞాపించి ప్రార్థన చేస్తా. ఏ మంత్ర ప్రయోగాలైనా సరే, ఎలాంటి ప్రయోగాలైనా సరే నాశనం అయిపోతాయి. లేకపోతే ఆయన నామం వట్టిది కాదు. ఆ మాట ఒప్పుకుందామా మరి? ఏసునామంలో పసలేదని ఒప్పుకుందామా? నో, నీ దగ్గర విశ్వాసం ఉంటే ఆ నామం శక్తివంతం.